ఓం శ్రీ గురుభ్యో నమః. శని వక్రగతి కుంభరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో మూడు వందల ఇరవై ఐదు డిగ్రీల నుంచి మూడు వందల పదిహేను డిగ్రీలకి ఈ శని వక్రగతి అనేది పోతుంది. అంటే ప్రారంభం మూడు వందల ఇరవై ఐదు నుంచి మూడు వందల పదిహేను వరకు ఈ శని వక్రగతి కుంభరాశిలోనే సంచారం చేయటం, అలాగే శని మూడు ఆరు పదకొండు స్థానాల్లో సుఫలితాలను ఇస్తాడని, మిగతా స్థానాల్లో మిశ్రమ ఫలితాలు, మిగతా స్థానాల్లో చెడు ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. ఏమిటి శని వక్రగతి అంటే? తిరోగమనం అంటాం, అంటే రెట్రోగ్రేడ్ అంటారు. శని కుంభరాశిలోనే వక్రగతి పొందటం అంటే జూన్ ముప్పయో తారీఖు నుంచి నవంబర్ పదిహేనవ తారీఖు వరకు కూడా నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు శని వక్రగతి పొందుతూ ఉంటుంది. ఈ వక్రగతి అనేది పంచాంగ గణన సిద్ధాంతం ప్రకారంగా సూర్య సిద్ధాంతాన్ని అనుసరించి పూర్వ సిద్ధాంతము, దృగ్గణిత సిద్ధాంతం కూడా ఏర్పడుతుంది. ఈ గణితం అంటే ఈ పంచాంగంలో మనం ఏదైతే గణన వేస్తుంటామో దాని యొక్క సిద్ధాంతాన్ని బట్టి మనం అనుసరిస్తే ఐదు గ్రహాలకి మనకి వక్రస్థితి అనేది ఏర్పడుతుంది. ఐదు గ్రహాలకి వక్రస్థితి అంగారకుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని. ఐదు గ్రహాలకు, పంచగ్రహాలకు కూడా మనకి వక్రస్థితి ఏర్పడుతుంటుంది ఒక్కొక్క సమయంలో. సూర్యచంద్రులకు వక్రస్థితి అనేది ఉండదు. రాహుకేతులు ఎల్లప్పుడూ కూడా వక్రస్థితిలోనే ఉంటారు. ఒక రెండు ప్లానెట్స్ ఎప్పుడైతే అంతరిక్షంలో రొటేట్ అవుతుండగా, పరిభ్రమణం చెందుతుండగా ఒక గ్రహము దాని యొక్క వెలాసిటీ వేగాన్ని తగ్గితే ఆ గ్రహం అనేది వక్రస్థితికి చేరుకుంటుందని ఆస్ట్రోఫిజిక్స్ చెప్తుంది. అంటే అన్నీ కూడా గ్రహాలన్నీ కూడా అంతరిక్షంలో తిరుగుతూ ఉండగా ఈ నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు శని తన యొక్క వేగాన్ని తగ్గించుకుంటుంది అని అర్థం. అంటే టూ ప్లానెట్స్ అంటే two or more planets rotate అవుతూ ఉండగా ఒక ప్లానెట్ కానీ దాని యొక్క వెలాసిటీ వేగం తగ్గితే అది వక్రస్థితిలోకి ఏర్పడినట్టుగా అర్థం. అంటే భూమి మీద ఉండే వాళ్ళకి ఆ గ్రహం వెనక్కి వెళుతున్నది అని అర్థంగా ఆపాదిస్తారు. అంటే ఉదాహరణకి రెండు కార్లు వేగంగా వెళుతుండగా ఒక కారు యొక్క వేగం ఎనభై డిగ్రీల కంటే ఇంకో కారు వంద డిగ్రీలు, ఇంకో కారు వంద డిగ్రీలు తిరుగుతూ ఉండగా ఉన్నట్టుండి ఒక కారు దాని యొక్క వేగం అనేది ఎనభై డిగ్రీ ఎనభై డిగ్రీల స్పీడ్లోకి వెళితే ఆ ఎనభై డిగ్రీలో ఉన్న కారు అనేది వక్రస్థితికి ఏర్పడింది అని అర్థం.
శని యొక్క ప్రభావం ఎలా ఉంటుందనంటే మరి దీన్ని రెట్రోగ్రేడ్ ట్రాన్సిట్ సిస్టమ్ అంటారు. అంటే ఇవి ముఖ్యంగా సంహితా గ్రంథాల్లో కానీ, జ్యోతిష్య ఫల గ్రంథాల్లో కానీ, జ్యోతిష్ శాస్త్రంలో కానీ వక్రస్థితి గురించి ప్రత్యేకంగా చెప్పబడ్డాయి శాస్త్రంలో. కాబట్టి ఈ వక్రస్థితి అనేది వల్ల ఫలితాలు కూడా మారిపోతూ ఉంటాయి. అంటే సహజంగా ఎలా ఉంటుందంటే దాని వెనక స్థానాన్ని మనం చూసుకోవాల్సిన అవసరం అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి వెనక భావం యొక్క ఫలితాలు పడే అవకాశం ఉంటుంది. ఇక్కడ భావం అని కూడా కాదు, వెనకటి యొక్క స్థానం ఫలితం అనేది వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి వక్రస్థితిలో చెడు మంచి యొక్క మిశ్రమాలు కలిసే అవకాశాలు ఉంటాయి. ఒక గ్రహానికి ఒక రాశికి ఎప్పుడైతే గ్రహస్థానం అనేది మారుతూ ఉంటే, వక్రస్థితిలో మారుతుంటే ఫలితం కూడా మారిపోయే అవకాశాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. Meena Rasi వాళ్ళకి శని వక్రగతి యొక్క ప్రభావం వల్ల వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది అంటే, కుంభరాశిలో వ్యయస్థానంలో శని యొక్క సంచారం అనేది మరి దాని వెనక రాసైన లాభస్థానం మీద పడే అవకాశాలు ఉంటాయి. అంటే లాభస్థానంలో పడటం వల్ల ఎప్పుడైతే ఏదైతే వక్రగతి అనేది మనం చూసుకునేటట్లయితే దాని వెనక రాశిలో యొక్క ప్రభావం అనేది బాగా ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఆర్థిక పరంగా ఆదాయాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలానే అనుకున్న ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం కావటం, సర్వత్రా విజయము, వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు, అలానే వాహన సౌఖ్యము, వాహనాల వల్ల లాభాలు, అనేక కష్ట నష్టాలు ఎదురవుతున్నా ఆర్థిక పరంగా లావాదేవీలు అనేవి చాలా బాగుంటాయి. అలానే మంచి పరిచయాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నాలు కూడా సఫలీకృతంగా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే విదేశాలకు వెళ్ళటం, కంపెనీ త్రూ కూడా విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. విద్యార్థులు ఏకాగ్రత, నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు. ఎందుకంటే లాభస్థానం యొక్క ప్రభావం బాగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి అన్ని లాభాలే కలిగే అవకాశాలు ఉంటాయి. అలానే ప్రయత్నాలు సఫలీకృతం కావటం, విజయవంతం కావటం, ఒత్తిళ్లు చాలా పరిష్కారం కావటం, కొన్ని కొన్ని నూతన విషయాల్లో కొన్ని పరిగణనలోకి తీసుకుని వెళ్ళే అవకాశాలు ఉంటాయి. శత్రు రోగ రుణ బాధల నుంచి విముక్తులు కావటం, మంచి పరిచయాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. అలానే అధికారులతోటి కూడా కొంత వివాదాలు జరగకుండా మనం జాగ్రత్త ఉండాలి. అంటే మాటల విషయంలో జాగ్రత్త ఉండాలి. సహఉద్యోగులతోటి కూడా కొద్దిగా మనం శ్రద్ధ పెట్టాలి. వీళ్ళకి ఈ వక్రించిన శని వల్ల లాభాలే కలుగుతాయి కానీ నష్టాలు జరిగే అవకాశాలు ఉండవు. సంతానపరంగా ఇబ్బందులు ఉండవు. మానసికంగా కొంత ఒత్తిడున్నా ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలిగే అవకాశం అనేది లేదు. ఆరోగ్యపరంగా కుదుటపడే అవకాశం ఒకటి ఉంటుంది. అలానే వాళ్ళ యొక్క అధికారము, దాని యొక్క వాళ్ళ యొక్క పేరు ప్రఖ్యాతలు పొందే అవకాశం ఉంటుంది. అలానే రుణాలు ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా తీర్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోర్టు సమస్యల పరిష్కారం, అన్నదమ్ముల మధ్యలో సఖ్యత.
అంటే ప్రతి దానిలో కూడా వాళ్ళకి అనుకున్న ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఉపశమనం లభిస్తుంటుంది. అన్ని పనులకు కూడా వాళ్ళకు ఉపశమనం లభించే అవకాశం ఉంటుంది. ఆర్థిక పురోగాభివృద్ధి, కుటుంబ జీవిత విషయంలో కూడా మంచి విజయాన్ని సాధించడం, కుటుంబ జీవితంలో కూడా ఆనందం, శాంతి, కుటుంబ సౌఖ్యము, కీర్తి వృద్ధి, ధనాదాయము, మనోనిర్భరము, సంతృప్తి. మీరు మీ ప్రవర్తన వల్లనే కొన్ని విధానాలు బాగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే అవార్డు, రివార్డులు, ప్రశంసలు, కుటుంబ పరంగా వృద్ధి చెందటం, గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. అంటే నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు. భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి వస్తుంది. ప్రయాణాల వల్ల కూడా మనకి ప్రముఖ వ్యక్తులతోటి కలయిక అనేది బాగా ఎక్కువ వస్తుంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి స్త్రీలకు కానీ విద్యార్థులకు మటుకు ఏకాగ్రత చాలా అవసరం. వేరే వ్యాపకాల మీద కాకుండా విద్యార్థులకు బాగా శ్రద్ధ పెట్టి ప్రతి పనిలో కూడా ఉత్సాహంగా ఉండి తల్లిదండ్రుల యొక్క మాటను గౌరవిస్తూ ముందుకు వెళ్ళాలి. భార్యాభర్తల మధ్యలో కూడా చికాకులు వచ్చే ఒక తక్కువగా ఉండే అవకాశం ఉంటాయి. అంటే చికాకులు రాకుండా ఉంటాయి. అంటే గతంలో కొన్ని చికాకులు వచ్చే వ్యక్తులకి ఇప్పుడు చికాకులు తగ్గే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అలానే సంతానం ద్వారా కూడా శుభవార్తలు, వివాహాది శుభ కార్యక్రమం తలపెట్టినవన్నీ జరుగుతాయి. తీర్థయాత్రలు, సముద్రస్థానము, అలానే ఏదైతే క్షేత్ర దర్శనం అనేది కూడా బాగా జరగటం వల్ల కూడా క్షేత్రాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల మంచి జరిగే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రతి పనిలో కూడా జాప్యం లేకుండా ముందుకు వెళ్ళి మన జీవితాన్ని నడిపించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు సఫలీకృతం కావటానికి భగవంతుడి యొక్క ఆరాధ్య ఆరాధన అనేది చాలా ముఖ్యం. మనం ఎంతైతే ఆరాధన చేస్తామో అంత ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. మనలో లోపాలని మనం సవరణ చేసుకొని ముందుకెళ్ళటం అనేది మానవుడు చేయాల్సిన ధర్మం. ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అంటే దత్తాత్రేయ స్వామి యొక్క పాలనం, దత్త కవచం చదువుకోవటం, వీలైతే గురువును ఆరాధన చేయాలి. అంటే దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తమ నమామి బృహస్పతి అనే మంత్రాన్ని ప్రతిరోజు కూడా ఓం నమః శివాయ పంచాక్షరిని ఇరవై ఏడు సార్లు కానీ యాభై నాలుగు సార్లు నూట ఎనిమిది సార్లు కానీ చేయాలి. స్త్రీలకి మానసికంగా ఒత్తిడి తగ్గటానికి క్షీరపుత్రాయుధి అమృతతత్వాయుధిమే తన్నో చంద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. Meena rasi వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.